శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు ఆనాడు జనబాహుళ్యంలో ఉన్న అచ్చ తెలుగు పదాలతో తిరుమల శ్రీవారిపై వేలాది సంకీర్తనలు రచించారని ఎస్వి వేదవర్సిటీ ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి పేర్కొన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల ఆరు వందల పదహారవ జయంతి ఉత్సవాల్లో భాగంగా Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో నిర్వహిస్తున్న సాహితీ సదస్సులు శనివారం రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సాహితీ సదస్సుకు అధ్యక్షత వహించిన ఆచార్య రాణి సదాశివమూర్తి అన్నమయ్య పద సౌందర్యం అనే అంశంపై ఉపన్యసించారు. ఆనాడు పండితుల భాషగా ఉన్న సంస్కృతాంధ్ర పదాలను కాకుండా సాధారణ జనం మాట్లాడే భాషతో రాయలసీమలోని మాండలికాలతో కీర్తనలు రచించినట్లు తెలియజేశారు. దీన్ని బట్టి అన్నమయ్యను వ్యావహారిక భాషోద్యమానికి ఆద్యుడని భావించవచ్చన్నారు. అన్నమాచార్యులు తెలుగు పద సాహిత్యానికి ఆద్యుడని, ఆయన పద సంపదను భావితరాలకు అందించాలని తెలిపారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఆచార్యులు డాక్టర్ దక్షిణామూర్తి అన్నమయ్య సంస్కృత కీర్తనలు అనే అంశంపై ప్రసంగిస్తూ అన్నమయ్య అలతి అలతి పదాలతో దాదాపు తొంభై సంకీర్తనలను సంస్కృతంలో రచించినట్లు చెప్పారు. సంస్కృత కవులకు తెలుగు భాష రాకపోయినా పర్వాలేదని, తెలుగు కవులకు మాత్రం తప్పకుండా సంస్కృతం తెలిసి ఉండాలన్నారు. అన్నమయ్య పదప్రయోగ నిపుణత అనితర సాధ్యమన్నారు. సరళమైన సంస్కృతంలో తెలుగువారికి సైతం అర్థమయ్యేలా అన్నమయ్య సంకీర్తనలు రచించారని తెలిపారు. అలాగే Tirupati కి చెందిన ప్రసిద్ధ సాహితీవేత్త శ్రీదేవి అన్నమయ్య సూక్తి వైభవం అనే అంశంపై మాట్లాడుతూ ధర్మం, నీతి, సత్యసన్నిహితమైన వస్తువును తత్వపరంగా ఉపదేశించినప్పుడు సూక్తి అవుతుందన్నారు. సాహిత్యంలో ఇరవై మూడు రకాల సూక్తులున్నట్లు జీవిత అనుభవాన్ని ఒక వాక్యం, శ్లోకం, పద్యం, కీర్తనల రూపంలో చెప్పినప్పుడు మనుషులకు చేరువవుతుందని తెలిపారు. అన్నమయ్య సాహిత్యంలో నైతిక, భక్తి, సంస్కరణపరమైన ఎన్నో సూక్తులు ఉన్నట్లు ఆమె వివరించారు. కాగా అంతకుముందు ఉదయం తొమ్మిది గంటలకు Tirupati కి చెందిన చంద్రశేఖర్ బృందం హరికథా గానం చేశారు. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నానికి చెందిన సుధారాణి బృందం గాత్ర సంగీత సభ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో Annamacharya project director doctor Vibhishana Sharma, ఉపసంపాదకులు doctor Narasimhacharyulu, programme assistant Kokila, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
వారం వారం భజ నందకుమారం అని అంటూ ఉంటారు. ఈ యొక్క ఉత్సవాల ప్రాధాన్యతని మళ్ళా వారం వారం అంటే వారానికి ఒకసారని కాకుండా మళ్ళీ మళ్ళీ పునః పునః అనేటువంటి సంస్కృతంలో అర్థం చేసుకుని అన్నమాచార్యులు వారు వాసుదేవ మననము అనేటువంటి గ్రంథాన్ని అనుసరించి భగవంతుడు తనకు స్వప్న సాక్షాత్కారం ఇచ్చిన తరువాత ఆయన ద్రావిడాగమ సార్వభౌముడిగా మారటానికి ఊర్ధ్వ పుండ్రములు అంటే శంఖచక్రాంకితులై తరువాత విశిష్టాద్వైత వేదాంతాన్ని అధ్యయనం చేశారు. అర్చామూర్తిని కూడా సేవించారు. ఆ గ్రంథము ఉపదేశించినట్లుగా ఎవరికైతే స్వప్న సాక్షాత్కారం కలుగుతుందో ఆ తరువాత ప్రత్యక్షంగా అర్చామూర్తి స్వప్నంలో దర్శనమిచ్చినటువంటి తిరుమూర్తినే అర్చామూర్తిగా కొలువైనటువంటి చోటకు వెళ్ళి ఆరాధన చేయటం, ఆ తరువాత ఆ స్వామి ఆలయం ముంగిట ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే ఆయన సాక్షాత్కారం జరిగిందో అది క్రోధినామ సంవత్సరము అని చెప్పి శాసనాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇది చాంద్రమానాన్ని అనుసరించి క్రోధినామ సంవత్సరం కనుక ఇవి సాక్షాత్కార సంవత్సరాలుగా తిరుమల Tirupati దేవస్థానం పరిగణించి చాలా ఉద్యమ స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు నిర్వర్తించాలి అని చెప్పి శ్రీకారం చుట్టడం జరిగింది. తాళ్లపాక గ్రామంలో మునుపెన్నడూ కూడా దశాబ్దాల చరిత్రలో లేనట్టుగా మొట్టమొదటిసారిగా సహస్రాధికమైనటువంటి గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా వివాదాలతో జరిగేటువంటి చోట నిర్వివాదంగా జరిగి ప్రధానార్చకులు వేణుగోపాల్ దీక్షితుల ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం జరగటం, విశాఖ శారదాపీఠపతులు కూడా అక్కడికి వచ్చి అనుగ్రహ భాషణం ఇవ్వటం జరిగింది. ఇక ప్రాతకాలంలో సాహిత్యం, సాయంకాలంలో సంగీతం, ఈ సభలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. నిన్న ప్రియా షణ్ముఖప్రియ హరిప్రియ సోదరీమణుల యొక్క కచేరీని చాలా చక్కగా అందరూ కూడా హాజరై విజయవంతం చేశారు.
ఈ రాగం వసంత. సీతమ్మ అంటే ఎవరికైనా తెలిస్తే ఇది ఆ రాగం. కానీ బహుళమై హరినీపై భక్తి చాలు ఇహమే అంది స్వర్గమే గాని అల నరకమే గాని.
ఆరు వందల పదహారు సంవత్సరాలు పూర్తయ్యాయి. పదహారు అనేటువంటిది షోడశకళాత్మకత్వం కనుక అటువంటి షోడశకళానిధి మన అన్నమయ్య. అందుకని ఆ విధంగా ఆరు వందల పైన పదునారు సంవత్సరాల ఆ జయంత్యుత్సవం ఇప్పుడు జరుగుతున్నది, జరుపుకుంటున్నాము అంటే అది మన భాగ్యం. అంతేకాకుండా ఆయన యొక్క ప్రాశస్త్యం అటువంటిది. మిగిలిన కవుల గురించి మనం ఎందుకు జరుపుకోవటం లేదు అనడానికి కారణం ఇదే అని చెప్పచ్చు. ముప్పై రెండు వేల సంకీర్తనలు ఆయన వ్రాశారు కూర్చుని అంటే కాదు, ఆయన ఆలపించిన తర్వాత ఆయన యొక్క వంశస్థులు, ఆయన యొక్క శిష్యులు, ఆయనకు ఆయన యొక్క ఉపదేశాన్ని పొందినటువంటి వారు ఎందరో అంతేవాసులందరూ కూడా ఈ రాగిరేకుల మీద వ్రాయగా మనకు అందాయంటే అది మహత్తరమైన నిధి. అందుకని అటువంటి అన్నమయ్య జయంతి ఉత్సవాలలో భాగంగా నన్ను కూడా పిలిచారంటే అది నా భాగ్యంగా భావిస్తాను. నేను మా సోదరుల్లాగా మంచి వక్తని కాదు, తెలుగు సాహిత్యంలో అంత గట్టిగా ప్రవేశం లేదు. పరీక్షకి చదువుకొచ్చిన విద్యార్థిలాగా మీ ముందున్నా నేను ఇప్పుడు. కారణం ఏంటంటే నాకు తెలియకుండానే నాకు ఒక టాపిక్ ఇచ్చారు. ఇవాళ కరపత్రం నేను సాయంత్రం చూస్తే అందులో ఉందన్నమాట, పద సౌందర్యం, అన్నమయ్య పద సౌందర్యం అని. అప్పుడు నేను అర్ధరాత్రి నిద్ర పట్టక కలగంటి కలగంటి అని ఆయన చెప్పారు. మేలుకుంటి మేలుకుంటి అని నేను ఒంటి గంటకి లేచి కూర్చుని ఏదో ఒక్కసారి వారికి సంబంధించినటువంటి కొన్ని పదాలు నేను ఏరుకొచ్చి ఒక మాలగా చేసి మీ అందరి ముందర సమర్పిస్తున్నాను అన్నమాట.